ప్రేమ నమ్మకం గల ప్రియమైన మరి విశ్వాసులందరికీ శుభములు పలుకుతూ నేటి బంగారు పరుగు ధ్యానంలో కొన్ని జీవిత సత్యాల్ని, ఆత్మీయ సత్యాల్ని తెలుసుకుందామండి. ఒక ప్రాముఖ్యమైన పరిశుద్ధాత్మ వరము మరి మన జీవితాల్లో ఎలా మరి అన్వయించుకోవాలో దాని గురించి వివరిద్దాం. అయితే మనకి అందిన ఆహారము మన జీవితానికి ఆరోగ్యాన్ని ఇవ్వచ్చేమో కానీ, లాయర్స్ మనకి మన రెప్యుటేషన్ కాపాడచ్చేమో కానీ, ఒకవేళ ఇల్లు కాలిపోతే ఫైర్ ఫైట్ ఫైటర్స్ సహాయపడచ్చేమో కానీ, దేవుడు మాత్రం మన ఆత్మల్ని ఎప్పుడూ పోషించేవాడిగా ఉంటాడని ఆత్మ పోషణకు మనం బాగా జాగ్రత్త వహించడం చాలా చాలా అవసరం. మరి పాత నిబంధనల ఉజ్జీవాల గురించి మనం ఆలోచిస్తే యాకోబు కాలంలోనట విగ్రహాలు విడిచిపెట్టాలి అనే నినాదం ఉండింది. మోషే కాలంలో అయితే మన పాపాలు మనం ఒప్పుకోవాలన్నారు. సమూయేలు కాలంలో మనం యెహోవాను మాత్రమే సేవించాలన్నారు. ఏలియా కాలంలో దేవుణ్ణి అద్వితీయుడిగా కొలవాలి అన్నారు. ఆసా కాలంలో మన దేవుని సన్నిధిని వెతకాలి. యెహోషాపాతు కాలంలో మనం పరిపూర్ణంగా మనపూర్వకంగా ప్రార్థించాలి. మరి హిజ్కియా కాలంలో మనం దేవుని వైపే తిరగాలి. మరి యోషియా కాలంలో దేవుని ముందు మనల్ని మనం తగ్గించుకోవాలి. జెరుబ్బాబెలు కాలంలో మనం దేవుని సేవకు పునరుద్ధరించుకోవాలి. నెహెమ్యా కాలంలో ప్రభునందు మనము ఆనందించాలి, ఆయన బలాన్ని సేవించాలి. నిజంగా ఇలా మనం సేవించగలిగితే ప్రభు మనం నిజంగా ఆత్మీయ శిఖరాలకు తీసుకెళ్తాడండి. న్యాయాధిపతులు దానిలో నుంచి మనం ఆధారంగా ఈకోబత్ అంటే ప్రభావం పోతుంది. ఎందువల్ల మన జీవితాల్లో ప్రభావాన్ని ఎందుకు పోగొట్టుకుంటామంటే ఇష్టానుసారంగా ప్రవర్తించడం వల్ల, దేవుని స్థానంలో మరి ఆ రాజ్యాన్ని వెతకకుండా ఇంకొకరిని చేర్చుకోవడం వల్ల, మరి అనేక విగ్రహాలు మనకు సొంతంగా పెట్టుకోవడం వల్ల, మరి జీవితంలో పని చేయడం ఆశించి బల్లు బిల్లాగా ప్రవర్తించడం వల్ల, మోహపు చూపుతో వ్యభిచారం అనే పాపం చేయడం వల్ల, సహోదరులతో ఐక్యత లేకపోవడం వల్ల, ప్రార్థన చేసే బాధ్యత లేకుండా కల్చరల్ యాక్టివిటీస్లో కాన్సన్ట్రేట్ చేయడం వల్ల, దేవుని ఎరగని వారికి దేవుని పని అప్పగించడం వల్ల, దేవుని కంటే ఇతరులను గొప్ప చేయడం వల్ల, ముఖ్యంగా ప్రార్థనా వాక్యం లేకపోవడం వల్ల, సంఘాల్లో దేవుని ప్రత్యక్షత వల్ల లేకపోవడం వల్ల మనకి దేవుని ప్రభావం పోతుందని గుర్తించి మనం ప్రభువుని చెంత చేరి ఆయన శక్తిని ఆశ్రయిద్దాం. మరి God formed us, sin deformed us, and the Bible informs us, and Jesus transforms us. చూసారా, దేవుడు మనల్ని ఫామ్ చేస్తాడు, మనం నిర్మిస్తాడు. పాపం మనల్ని వినాశానికి నడిపిస్తుంది. బైబిల్ మనకు ఇన్ఫర్మేషన్ ఇస్తుంది. కానీ దేవుడు మాత్రమే మనల్ని ట్రాన్స్ఫార్మ్ అంటే మనకి మారు మనసు మార్పునిచ్చి నిత్య జీవాన్ని ఇస్తాడు. మంచి ఆలోచనలు ఆరోగ్యాన్ని ఇస్తాయి, చెడు ఆలోచనలు కొత్త రోగాలు తెచ్చిపెడతాయట. కాబట్టి be positive. It's time to just be happy. మనం ఆనందంగా మరలా చెప్పు ఆనందించడని పౌలు అన్నట్టుగా అంటే కోపంగా ఉండటం, విచారంగా ఉండటం, ఎక్కువ ఓవర్గా థింక్ చేయడం, ఇవన్నీ కాకుండా మనము జీవిత గమనంలో ఆశావాదంగా జీవిస్తూ సంతోషంగా జీవించాలి ప్రభు వైపు చూస్తూ అని గుర్తుపెట్టుకుందాం. నిన్ను విమర్శించే వారికి కూడా thanks చెప్పుకోవాలంట. ఎందుకంటే వాళ్ళ బాధ్యతలు మరచి మన గురించి ఆలోచిస్తూ టైం స్పెండ్ చేస్తున్నారు కదా. మరి ఉన్న వాటిని నిర్లక్ష్యం చేస్తూ లేని వాటి కోసం ఆరాటపడుతూ ఉన్నంతకాలం మనిషి ఎప్పుడు హ్యాపీగా బతకలేడని గుర్తుపెట్టుకోవాలి. నిన్ను నువ్వు మార మారాల్సింది టైము, సమయం. మనకున్నటువంటి నేడే రక్షణ దినము. అయితే నిన్ను కష్టపడేది కూడా ఇదే టైము, నువ్వు గెలవాల్సింది కూడా ఇదే టైము. కాబట్టి ఇది మన టైము. ప్రభు మనకిచ్చిన జీవితంలో ఎంత విలువైన కాలం ఇచ్చాడండి, అది మనం ఉపయోగించుకుందాం. మనం పుట్టినప్పుడు ఏడుస్తాం, అది జన్మం. మరి ఆయువు తీరాక ఏడిపిస్తాం, అది కూడా మరణం. ఈ రెండింటి మధ్య మన ప్రవర్తన ఉండేది ఇతరులను ఏడిపించకుండా ప్రేమపూర్వకంగా బ్రతకడమే కదా, అది గుర్తుంచుకుందాం. ఇష్టం ఉన్న చోట కష్టం ఉంటుంది, కష్టం ఉన్న చోట బాధ ఉంటుంది, కష్టము బాధ అర్థం చేసుకున్న చోట ప్రేమ ఉంటుంది. వీటన్నిటిని అర్థం చేసుకున్న మనసుంటే మన దేవుడిచ్చిన జీవితాన్ని మనం సార్థకం చేసుకోగలం. అపార్థం కలిగినప్పుడు బలం బంధం అంట బలపడుతుంది. ఏడుపు పరిచయం అయినప్పుడే నవ్వు విలువ తెలుస్తుంది. కష్టాలను ఎదిరిస్తే సంతోషం మన వశమవుతుంది. బాధ ఉన్నప్పుడే భవిష్యత్తు బాధ్యతగా మారుతుంది. సమస్య తలెత్తినప్పుడే మన సామర్థ్యం బయటపడుద్ది. కాబట్టి మన సమర్థతతో దేవుని ఆనుకుని పూర్ణ శాంతితో మన సమస్యల్ని మనం మంచి లక్ష్య సాధనతో సాగి సాధించడానికి ఇష్టపడాలి. బా నువ్వు పడుతున్న బాధలు ఎవరికి అక్కర్లేదు. నీ కళ్ళ వెంట వచ్చే నీళ్లు ఎవరికి పట్టవు. మనసుకు తగిన గాయాలు అస్సలే చూడలేరు. కానీ చిన్న తప్పు జరిగితే మన ఎన్నో వంద నోర్లు మాట్లాడతాయి. కాబట్టి తప్పు మాట్లాడకుండా మరి మంచి మాట మాట్లాడటానికి మరి నాలుగు కొరుక్కుని మాట్లాడాలంటండి. చాలా జాగ్రత్తగా సమయోచితంగా మాట్లాడటానికి ఇష్టపడాలి. మన వద్దనే వదిలేసిన బంధాలు కొన్ని కావాలని ఎదురు చూసే బంధాలు ఇంకొన్ని, బాధిస్తున్న భరిస్తూ జీవిత జీవిస్తున్న మరికొన్ని. అందుకనే జీవితంలో బహుబంధాల బాంధవ్యం అంట మన జీవితం. అది నిజమే కదా. ఇంట్లో నుంచి బయటకు వెళ్ళేటప్పుడట మెదడు తీసుకెళ్లాలంట. ఎందుకంటే లోకం అంతా పరీక్ష పెట్టాలని చూస్తుంది కాబట్టి. బయట నుంచి ఇంటికి వెళ్ళేటప్పుడు హృదయాన్ని తీసుకెళ్లాలంట. ఎందుకంటే దేవుడు మనకిచ్చిన కుటుంబంతో సంతోషంగా గడపడానికి మన హృదయాన్ని తీసుకెళ్లాలట. ఈ రకంగా మన జీవితాన్ని జాగ్రత్త పెట్టుకోవచ్చు. అయితే పరిశుద్ధాత్మ ఈ యొక్క అంశాన్ని మనం కొంచెం చెప్పుకుందాం. పరిశుద్ధాత్మ ఒక వరం. ఆత్మ ఆత్మ ఫలాల గురించి కూడా కొంచెం ఎప్పుడు చెప్పుకునేదే కానీ పదే పదే జ్ఞాపకం చేసుకుందాం. మన సంస్కృతి ఏదైనా సరే, భాష ఏదైనా, విద్య ఏదైనా, మతం ఏదైనా, మనుషులకు ఎదుర్కొనే సమస్యలు ఒకటే, అవసరాలు ఒకటే కదా. కానీ మనకి క్రీస్తు మరణించిన తర్వాత పెంతెకోస్తు అనుభవంలో స్టార్ట్ అయినటువంటి కొత్త సంఘం నుంచి ఇప్పటి వరకు మనం ఆత్మ ఆత్మ విషయము జాగ్రత్త పట్టలేదు కాబట్టి పదే పదే ఈ అంశాలని గుర్తుపెట్టుకోవాలి మనం. అపొస్తలుల రెండో కార్యంలో పెంతెకొస్తు టైంలో యూదుల పండుగ రోజు అనేక వర్గాల వారు, అనేక భాషల వాళ్ళందరూ కూడుకుంటారు కదా. అప్పుడు పేతురు యెరూషలేంలో ఆ టైంలోనే మూడు వేల మందిని రక్షించుకునే సమయంలో అక్కడ మేడగదిలో కూడా నూట ఇరవై మంది ఆత్మతో నింపబట్ట అనుభవాలు మనం ఎప్పుడు జ్ఞాపకం చేసుకోవాలి. మరి అపొస్తలుల రెండు ముప్పై ఎనిమిదిలో మరి మూడు వందల మంది ఉన్నప్పుడు పేతురు ఎంత చక్కటి మాటలు చెప్పాడు, మారు మనసుకు పొందమన్నాడు. మరి యోహాను ముంచి బాప్టిజం ఇచ్చే యోహాను అయితే మీరు మారు మనసు తగిన ఫలాలు ఫలించండి అని చెప్పి హెచ్చరించాడు. కాబట్టి క్రైస్తవ జీవితంలో మారు మనసు, ఆత్మ నింపుదల చాలా అత్యవసరమని గుర్తుపెట్టుకోవాలి మనం. బాప్టిజం పొందాలన్నాడు. తర్వాత ప్రాచీన వ్యక్తి పాత జీవితానికి నీళ్ళల్లో ముంచి లేపటం వల్ల దాన్ని పాత జీవితాన్ని సమాధి చేసి కొత్త జీవితంలోకి మనం అడుగుపెట్టినప్పుడు అప్పుడు రెండు రకాల అనుభవాలు మనం జరుగుతాయి. పాప క్షమాపణ పొందుతాం, పరిశుద్ధాత్మ అనే వరాన్ని పొందుతాం. రెండు అనుభవాలు మనకి అద్భుతమైన వరాలు ప్రభు ద్వారా పొందుకుంటున్నాం. అది దానివల్ల మనకి ఎంతో ఉపయోగకరమైన అనుభవాలు ఉన్నాయి. మనం మనం అది కావాలని, మన ఆయన స్వరం వినాలని, అభిషేకం పొందాలని, ఆ మరి పరిశుద్ధాత్మ వరము మార్మస్ పొందగానే వచ్చాక అది విత్తనమే. దాన్ని మనం మొలకెత్తాలి, అవి ఆ మరాకు తొడగాలి, దాన్ని పుష్పించాలి, ఫలించాలి, ఆత్మ ఫలాలు నింపుకోవాలి. అది మనం దాన్ని పెంపొందించుకునే బాధ్యత మనది. మన జీవితాన్ని మనం సరిచేసుకుంటూ దాన్ని కాపాడుకుంటూ ఆ వృక్షాన్ని, మన జీవిత వృక్షాన్ని మనం కాపాడుకోవాలి. ఏ అది ఎలా జరుగుతుంది? అది ఏకాంత ప్రార్థన ద్వారా, కుటుంబ ప్రార్థన ద్వారా, సంఘ ప్రార్థన ద్వారా మన ఆత్మ పోషింపబడుతుంది. మన దినదినము ప్రవర్ధమానంగా అది వెలుగొందాలి. దాన్ని అది చక్కని నీరు పోసుకుంటూ దాన్ని కాపు కాయాలి. మనం ఆ అనుభవాలను పొందుకుంటూ ముందుకు పోవాలి. మరి ప్రార్థన చేసుకునే ఆసక్తి ఉండాలి. అప్పుడు మన పరిశుద్ధాత్మ మనలో ఉన్న గుర్తు ఏంటంటే చక్కని ఆసక్తి ఉంటుంది ప్రార్థన అంటే. మరి నిజంగా ఎప్పుడూ ఒకసారి చెప్పాను నేను, జ్వరం వచ్చిన వాడికి ఆహారం రుచించినట్టే మరి ఆత్మ లేని వాడికి మరి వాక్యం అంటే ఇష్టం ఉండదు, ప్రార్థన అంటే ఇష్టం ఉండదు, ప్రార్థనలో గడపాలంటే ఆసక్తి ఉండదు. అది ఇవన్నీ వ్యతిరేకంగా మనం ఆసక్తితో ఉండాలంటే పరిశుద్ధాత్మ మనలో ఉన్నట్టే గుర్తు. మరి దేవుని యొక్క అనుభవంలో మనం పెంపారాలి, ఎదగాలి. అయితే పరిశుద్ధాత్మతో మనం నింపుకోవాలని మన ప్రభువును కూడా అడుక్కోవాలి. అడుక్కునే అనుభవాలు మనకు తప్పకుండా కావాలి. పరిశుద్ధాత్మ అనుభవం అవసరం. తర్వాత మొదటి గుంపు పరిశుద్ధాత్మ అనుభవం తెలియాలి. మరి రెండో గుంపు ఆత్మ పొందామని విడిపిడి జ్ఞానంతో ఉండకుండా నిండైన జ్ఞానంతో మనం ఉండాలి. మరి ఆదరణ, ఓర్పు కలిగించే విషయాలు మార్మస్ పొందేవానుకుంటాయి. పరిశుద్ధాత్మ నాటబడినది పరిశుద్ధాత్మ ఉపేక్షిస్తే పరిశుద్ధాత్మ దుఃఖపడుతుంది. కాబట్టి ఆత్మను ఆర్పకూడదు, దుఃఖపరచకూడదు. విశ్వాసమైన వాళ్ళకి పరిశుద్ధాత్మ పొందారా అని అడిగితే వాళ్ళ మాకు తెలియదు పరిశుద్ధాత్మ అన్నారు. అటువంటి తెలియని అనుభవాలు కాకుండా తెలిసిన అనుభవాలతోటి మనం పరిశుద్ధాత్మ తెలుసుకోవాలి, ఆ అనుభూతిని పొందాలి. అది వింతైన ఆనందం కలుగుతుంది. అది రుచి చూస్తేనే తెలుస్తుంది. అది వాళ్ళు ఎలా కనుక్కున్నారు? ఎడతెగక ప్రార్థించి కనుక్కున్నారు. అపోస్తలుల కార్యం ఒకటి ఎనిమిదిలో పరిశుద్ధాత్మ మీ మీదకి వస్తే మీరు మరి ఆత్మ పొందుతారు, మీరు సాక్షులై ఉంటారు, భూది గంతల వరకు సాక్షులై ఉంటారని చెప్పిన మాటను అనుసరించి మరి శిష్యులందరూ సాక్షులయ్యారు. ఆ రోజు ఆ మాటను వారు పాటించారు. మనం కూడా పాటించవలసిన బద్ధులమై ఉన్నాం. ఆ టైంలో మరి అపోస్తలుల కార్యం ఒకటి పద్నాలుగులో కూడా గాలి వంటి ధ్వని వచ్చింది, ఇల్లంతా మరి ఎంతో చలించింది, అగ్ని నాలుకలాగా ఆత్మ ఆవరించింది. అటువంటి అనుభవం మనం పొందుకోగలుగుతున్నామా? మన హృదయాలు చలిస్తున్నాయా? స్పందిస్తున్నామా? సంసోను కూడా తన యొక్క ఆత్మాభిషేకాన్ని పోగొట్టుకున్నాడు ఆ పాపం వల్ల. కానీ చివరిలో తను ఎంతో పశ్చాత్తాపడి అడిగినప్పుడు ఆత్మ పొందినప్పుడు శక్తిని పొంది ఆ రెండు స్తంభాల్ని కదిలించే కదా శక్తితో ఎంతో మందిని శత్రువుని చంపటానికి ప్రభు సహాయపడ్డాడు. మన జీవితాలు కూడా అటువంటి ఆత్మ నింపుదల మనకు కావాలి. దయ దయ మరి సమయాన్ని, డబ్బును కూడా దేవునికి కార్యక్రమాల కోసం వెతకాలి. చక్కని క్రైస్తవ రిట్రీట్లకు కూడా వెళ్ళి మన ఆత్మీయంగా మేలు పొందటం కుటుంబంతో అది ఎంతో క్షేమకరమైన సమయం. మరి ఎంతో చక్కని యూట్యూబ్స్ లో ఎంతో చక్కని వాక్య సందేశాలు ఉన్నాయి. అది ఆలకిస్తూ మనం ఆత్మీయ బలం కూడా పొందొచ్చు. కారు చీక బలం. అప్పుడు క్రీస్తు కూడా ఏమన్నాడు? నా నేను బీదలకు సువార్త ప్రకటిస్తాను, నలిగిన ఆత్మను దృఢపరుస్తాను, సడిల మోకాళ్ళు బలపరుస్తాను అని చెప్పి చెప్పారు. మనల్ని కూడా అలా చేయమన్నారు. కారు చీకట్లో కాంతిగా జీవించాలి. ఇవన్నీ మనం చేయవలసిన బాధ్యత. మరి అప్పుడు మన ప్రభు ఒకసారి మత్తయి ఇరవై ఐదులో కూడా అన్నారు కదా, తర్వాత ఆకలి కొంత అన్నం పెట్టారా, మరి దాహం ఉండేది దాహం ఇచ్చారా, వస్త్రం ఇచ్చారా, పేదవాళ్ళకు కూడా మనం సహాయం చేయాలని కూడా ప్రభు ఎన్నో విషయాల్లో మనకు చెప్పారు. మరి చక్కటి మాట ఒకటే యోహాను నాలుగు నాలుగులో చిన్నపిల్లారా మరి మన మీలో ఉన్న ఆత్మ లోకంలో ఉన్న ఆత్మ కంటే గొప్పదని కూడా చెప్పబడింది పౌల్ మరి యోహాను. నన్ను కుటుంబీకుల మరి సభ్యులందరినీ కూడా అభిషేకం కావాలని ప్రార్థించాలి. గలతీ ఐదు పదహారులో ఆత్మానుసారంగా నడుచుకుందాం, అల్లరితో కూడిన ఆటపాటలు వదిలిపెట్టి, శరీర కార్యాలు వదిలిపెట్టి, పాపంపై విజయం పొంది ఆత్మ ఫలాలు, అది ఒక ఏక వచనం, అది అదంతా ఫలమే. నా నా మరి కమలా ఫలాన్ని కానీ నారింజ ఫలాన్ని కానీ ఆ రౌండ్గా తొలలుంటాయే, ఆ అన్ని తొలలన్నీ ఫలం, ఒక్కొక్కటి ఒక ఫలం అని అనుకోవచ్చు. ప్రేమ, సంతోషము, సమాధానము, మరి దీర్ఘశాంతము, మంచితనము, సాత్వికము, దయాళుత్వము, విశ్వాసము, ఆశ నిగ్రహం, ఇవన్నీ కూడా ప్రేమ నుండే పుడతాయి. అది ఏ ఎటువంటి ప్రేమ? ఒకటో కొరింథీ పదమూడులో ఉంది. అన్నిటికంటే మించింది ప్రేమ. ఎఫెసీ ఐదు పద్దెనిమిదిలో ఆత్మ పూర్ణులై ఉండాలన్నాడు. కొండలను పెకలించే శక్తి ఉన్నా ప్రేమ లేని వాడైతే వ్యర్థుడే. ప్రేమ కావాలి. ఒకటో యోహాను పదమూడు ముప్పై నాలుగులో ఒకరొకరు ప్రేమించుకోవాలి, ప్రాణం ఇచ్చేంత ప్రేమ చూపాలి, తృణీకరించకూడదు. క్రీస్తు కూడా అటువంటి ప్రేమే చూపించడం మనం గమనిస్తాం. మరి రోమా ఐదు ఐదులో దేవుని ప్రేమ మనతో కృమ్మరించబడింది అన్నాడు. అయితే ప్రేమ కలగటం మరి ఆత్మ ఫలాల్లో ఒకటి ప్రేమ. రెండోది సంతోషం. అన్నీ ఉన్నా సంతోషం లేని వారిగా ఉంటున్నామా? తృప్తి లేని వారిగా ఉంటున్నామా? ఆనందంగా ఉండాలని పౌలు జైల్లో ఉండి కూడా మరలా చెప్పు నా అందించుడి, మరి మీ సంతోషము సకల జనులకు కనబడనీయండి, ప్రభునందు ఆనందించమని చెప్పాడు. అదే రెండో కొరింథీ రెండు పన్నెండులో ఎప్పుడు బలహీనలో అప్పుడు బలవంతుడును, ఉపద్రవములో ఆనందిస్తున్నా అన్నాడు. శ్రమలో ఆనందించడం అది విశ్వాస యొక్క లక్షణం. మరి అదే అధ్యాయం పదిహేడు ఇరవై సామెతలు పదిహేడు ఇరవై రెండులో సంతోషం మనసుకు ఆరోగ్యము, ఎముకలకు సత్తు అవుతుందన్నారు. కాబట్టి ప్రేమ, సంతోషం తర్వాత మూడోది సమాధానము. కొందరు సమాధానం లేని వారిగా ఉండి జీవితం అంతా కక్షలు పగలు పెట్టుకుంటారు. అది తప్పు తప్పు. మరి మరి కొండ మీద ప్రసంగంలో కూడా మరి సమాధాన పరచువారు ధన్యులు, పరలోక రాజ్యం వారిదని కూడా చెప్తూ ఎవరి మనసు మీద ఆనుకుంటుందో పునఃశాంతి అన్నారు. మరి ఫిలిప్పీ నాలుగు ఆరులో దేనికి చింతించద్దు, సహనం తెలియజేయండి, దేవుని సమాధానం పొందండి అన్నాడు. సమాధానం వెతికి వెంటాడమన్నాడు. తర్వాత కొలస్సీ మూడు పదిహేనులో క్రీస్తు సమాధానము మీ హృదయంలో ఏలుచుండాలి అన్నాడు. అది ఏలాలి, రూల్ అవ్వాలన్నమాట. నాలుగోది దీర్ఘ శాంతము. అది చాలా ఓర్పు కనబడాలి మనకి. సకల ఆ మరి ఓర్పును కలిగి ఉండటం ఎంతో మంచి లక్షణం. అయితే హెబ్రీ పది ముప్పై ఆరులో పరిశుద్ధ వాగ్దానం స్వతంత్రించుకోవాలి, ఓర్పు కావాలి. మరి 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 ఆ కీర్తనలో కూడా నలభై ఒకటిలో యెహోవా కొరకు సహనంతో కనిపెడతా అని చెప్పారు. మరి దయాళుత్వం అనే లక్షణం కూడా దయగల వారిపై దయ చూపించే దేవుడు కనుక మరి కొలస్సీ మూడు పన్నెండులో ఆత్మ స్వభావం అది. మూడు పన్నెండులోనే మళ్ళీ జాలిగల మనసు కలిగి వినయము సాత్వికం కలిగి ఉండాలి. సహించుట క్షమించుట అలవాటు చేసుకోవాలి, పరిపూర్ణులుగా ఉండాలి. సహనము క్షమాపణ ఇవన్నీ కూడా మనతో ఉండాలి. గానం చేయాలి, సమృద్ధిగా ఉండాలి. దయా సత్యము మనం మన కంఠభూషణంగా ధరించుకునే వారంగా ఉండాలి. అటువంటి అనుభవంతో మనం ఉంటూ మంచితనం చూపించాలి. ఇంకొక లక్షణం అది. సున్నితమైన ప్రేమ కలిగి ఉండాలి. అంత మంచి దేవుడు యేసయ్యా, చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా అని పాడుకుంటున్నాం. మంచి దేవుడు మనకున్నాడు. రోమా పదిహేను పద్నాలుగులో మంచికి వారసులంగా ఉండాలి, జ్ఞానం గలవారిగా ఉండాలి, నమ్మకమైన వారికి దీవెనలు మెండుగా ఉంటుంది. ఏడోది సాత్వికము, ధన్యులు భూలోకం స్వతంత్రించుకుంటారు. క్రీస్తు కూడా తన సాక్ష్యాన్ని మత్తయి పదకొండు ఇరవై తొమ్మిదిలో నేను సాత్వికుడును దీన మనసు గలవాడును నా దగ్గర నేర్చుకోమన్నాడు. కాబట్టి అటువంటి సాత్వికం మనకు ఉండాలి. అంతేకాదు రెండో కొరింథీ పది ఒకటిలో అణుకోగల వారిగా పౌలు సాత్వికమును మృదుత్వమును ఉన్నానని చెప్తూ మరి సాధువైన మృదువైన స్వభావం ధరించుకోమని చెప్పారు. అయితే ఫ్రూట్ఫుల్ గా ఉండాలి, మనము విశ్వాసం కలిగి ఉండాలి. విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టడుగా ఉండలేడు. విశ్వాసం అనేది ఆత్మ బలాల్లో ఉంది, ఆత్మ ఫలాల్లో కూడా ఉందండి. రెండు చోట్ల కూడా విశ్వాసం ఉంది. విశ్వాసము విశ్వాస జీవితానికి అదొక ఫౌండేషన్ కాబట్టి అది ఎప్పుడూ మనం ఉంచుకోవాలి. మరి చివరిగా ఆశా నిగ్రహము, దాని గురించి ఎంతనే చెప్పుకోవచ్చు. అది అది నిగ్రహము గల ఆత్మ మనకి. మరి తిమోతి ఒకటి ఏడులో మనకి ఇంద్రియ నిగ్రహం గల ఆత్మ ఇచ్చాడు కానీ పిరికితనం గల ఆత్మను ఇవ్వలేదని చెప్పాడు. ఈ ఇది కొంచెం కొంచెం ఎక్స్ట్రాగా మరి ఈ దినాన్న మరి ఆత్మ అంటే సెల్ఫ్ కంట్రోల్ అంటే ఆశా నిగ్రహము, ఆత్మ ఫలాల్లో చివరి దాన్ని కొంచెం వివరంగా చెప్పుకుందాం. అయితే ఈ నిగ్రహం గల అనుభవం మనకు చాలా చాలా అవసరం. దానికోసం ప్రార్థన చేసుకోవాలి. ఎన్నో శోధనల్లో మనకు ఎందుకు వస్తున్నామంటే నిగ్రహం లేకే. ఈ మరి మనందరూ కూడా అటువంటి నిగ్రహం గల బుద్ధి, కంట్రోల్ స్పిరిట్, శోధనలు జయించేటువంటి శక్తి క్రీస్తు ఏ విధంగా జయించాడో మనం నేర్చుకోవాలి. మనం ఈ లోకాన్ని విడిచి పరలోకంలో కనబడాలంటే, మనము మన మంచి ఆకృతిలో కనబడాలంటే మనలో ఈ ఆత్మ వరాలన్నీ, ఆత్మ ఫలాలన్నీ మనలో ఉండాలి. మనం ఏ విధంగా మూడు వందల అరవై ఐదు రోజులు కూడా క్రీస్తు బిడ్డలుగానే మనం జీవించాలి. వెనకబడే జీవితం ఆత్మలో ఉండకూడదు. మనం దేవుని యొక్క ప్రేమలో స్థిరంగా ఉండాలి. మరి శిష్యులు ఆ విధంగా ఉండటానికి ఇష్టపడ్డారు. ఆ విధంగా మంచి జీవితం జీవించడానికి ఆశపడ్డారు. మనము మరి జ్ఞానము, ఆశ నిగ్రహం ఒకటో రెండో పేతురు ఒకటి ఐదులో ఒక్కొక్కరు అనేందో లింక్ అమర్చాడు. అక్కడ ఎడతెక్క పేతురు నేర్పిస్తున్నాడు మనకి ఆశా నిగ్రహం అనేది జ్ఞానము, మంచి లక్షణం. అది ఎదుటి వారిని మనలో మనలో ఉండే ఆశా నిగ్రహం అనే లక్షణాన్ని ఇతరులు చూడాలి, ఇతరులు కనిపించేదిగా ఉండాలి. పరిశుద్ధాత్మ సహాయం కావాలి. పరిశుద్ధాత్మ సిద్ధపరిచిన దాన్ని మనం ఆశా నిగ్రహం అనే దానికి మనకు రాగల విభిన్న కోరికలు మనకు వస్తాయి, అది కంట్రోల్ చేసుకోవాలి. ఒక పవిత్రమైన ఆశ ఉండాలి. రెండవది దురాశ, నేత్రాశ, పేరాశ, శరీరాశ, జీవపుడంభము ఇవన్నిటికీ దూరంగా ఉండాలి. అట్లా జయించాలి. పరిశుద్ధాత్మ శక్తితోటే ఈ శోధనలన్నీ కూడా జయించే వారిగా ఉండాలి మనం. అయితే ఈ జయించే వారిగా ఉండాలి అంటే మన ప్రభువుని ఆ హత్తుకుని ఉండాలి. మరి ఆత్మ ఫలాలు ఫలించడానికి ఇష్టపడే వాళ్ళంగా ఉండాలి. మరి దేవుడు మనకి ఇంద్రియ శక్తి ఇచ్చాడు కనుక మన అవయవాలన్నింటినీ కూడా కంట్రోల్ చేసుకునే వారిగా ఉండాలి. మరి అటువంటి తపన, దిప్పు నీటి వాగుల కొరకు ఆశపడేటువంటి నలభై రెండో కీర్తన కీర్తనలో ఎంతో చక్కగా వాక్యం చదవాలని తపన ఉండాలి. అదే పదే పదే చెప్పుకుంటున్నాం. ఆశ కలిగి నా ప్రాణాన్ని తృప్తిపరుస్తాడు. దేవా నా దేవుడు నీవే, వెతుకునే వేకువనే వెతుకుతానంటే పొద్దున్నే వెతికే వాళ్ళుగా మరి మన ఒత్తిళ్ళు, బాధలు, విసుగుదలు అన్నీ కూడా పోవాలంటే ఉదయాన్నే ఆయన ఆయన వైపు చూస్తూ ముఖదర్శనం చేస్తూ మనం ఆశగల ప్రాణాన్ని తృప్తిపరిచే నూట ఏడవ కీర్తన తొమ్మిదిలో ఆత్మ ఫలాలు, ఈ ఫలాన్ని మనం ఎక్కువగా ఇష్టపడే వాళ్ళంగా ఉండాలి. రోమా ఏడు ఐదులో మరి ఎలయనగా మరణార్థపు ఫలము, ఆత్మ ఫలానికి వ్యతిరేకత ఏంటండి? మరణార్థపు ఫలము. దాన్ని మనం ఎప్పుడు కూడా ఎక్సర్సైజ్ చేయకూడదు. మనం ఆత్మానుసారులం కాబట్టి ఆత్మ ఫలాలే ఫలించాలి. మన శోధనలకు గురి కాకుండా ఉండాలి. సొలొమోను అంత జ్ఞాని కూడా ఈ మంచి ఆత్మ ఫలాలు ఫలించలేని వాడుగా భ్రష్టుడై ఉన్నాడు. చివరిలో మరి విశ్వాస వీరుల జాబితాలో లేకుండా పోయాడు. మరి సంసోను పశ్చాత్తాపడి విశ్వాస వీరుల జాబితాలో ఉన్నాడు. ఆ డిఫరెన్స్ గమనించండి. ఈ రకంగా మనము మన ఆశా నిగ్రహం గల విచక్షణ జ్ఞానంతో విశ్వాసంగా జీవించడానికి ఇష్టపడాలి. మన సైతాన్ని జయించేవారిగా ఉండాలి. క్రీస్తు కూడా నేత్రాశ, శరీరాశ, జీవభ్రమము, ఉపవాసం ఉన్నప్పుడు సైతాను శోధించినప్పుడు ఈ మూడింటిని వాక్యం ద్వారా జయించాడు. మనం కూడా మరి మన కొలస్సీ మూడు ఐదులో చెప్పబడిన రీతిగా భూమి మీద ఉన్న మీ అవయవములు మరి చంపివేసే పరిస్థితి పరిస్థితి కాక సిలువ వేయబడి నా క్రీస్తు ద్వారా మనం ఆయన వెంబడిస్తూ ఈ పాపాల నుంచి మన జీవితాల్ని సరిచేసుకునే వాళ్ళంగా ఉండాలి. మన నోరు నోరు నాలుక అన్నింటినీ స్వాధీనం చేసుకోవాలి. సర్వ శరీరము మాలిన్యపరుచుకోకుండా చూసుకోవాలి. మనము మన కన్నులు పాపము నుండి తొలగిపోవాలి. దుస్తుల ఆలోచన లేకుండా మనం తలంపులు మంచిగా ఉండాలి. వస్త్రధారణలో కానీ ప్రవర్తనలో కానీ క్రీస్తు బిడ్డలకు తగినట్టుగా ఉండాలి. పొరుగువారిని ఆశించకూడదు. మన హృదయాల్లో అన్నింటినీ కూడా హృదయ తలంపులు కంట్రోల్ చేసుకుంటూ హృదయమైన ఘోరమైన వ్యాధి కలది కాబట్టి ఆశా నిగ్రహంతో కాపాడుకోవాలి. మరి మన జీవితాల్ని మనం ఎన్నో రీతులుగా ఆత్మ ఫలాల యొక్క ఆధారంగా ఈ ఈ ఆశ నిగ్రహం అనే ఫలాన్ని కూడా మనం ఫలించుకుందాం. ఈ తొమ్మిది ఫలాన్ని కూడా ధ్యానిస్తూ ఆ పరిశుద్ధాత్మ యొక్క ఉనికిని మనలో ఉంచుకుని ముందుకు సాగిపోదాం. అట్టి కృప ప్రభు మనకిచ్చుగాక. ఆమేన్.